యవనస్తులు, యువత చెడిపోవడానికి కారణం అపవాదే, తల్లిదండ్రుల లోపమే. పిల్లలకు మనం సరిగా మనం పెంచకపోవడం, వారిని అదుపులో మనం పెట్టకపోవడం గల కారణం తల్లిదండ్రులే. అసలు తల్లిదండ్రులు చెప్పిన యువత వినే రకాల? అస్సలు వినరు, అస్సలు పట్టింపు చేసుకోరు, ఇంకా తిరుగుబాటు చేస్తుంటారు. మరి తల్లిదండ్రుల వలన ఏమైనా సాధ్యపడుతుందంటే అదుపులో పెట్టుకోవాలని ప్రయత్నం చేసిన, బెత్తం వాడిన
హత్య ప్రయత్నం చేస్తారు.
హత్య ప్రయత్నం, చివరికి మా మీదే కత్తి పెడతారు, మా గొంతుకి మీద కత్తి పెట్టే రకాలు, మమ్మల్ని ముక్క ముక్కలు చేసే రకాలు ఈరోజు. అంటే ఎంత చెడిపోయిందో ఒకసారి ఆ యువతను గూర్చి మనం ఆలోచన చేసినప్పుడు చాలా భయంకరంగా ఉంటుంది. తల్లిదండ్రులకు భయం పుడుతుంది, వణుకు పుడుతుంది పిల్లలంటేనే కన్నందుకు. ఎందుకంటారు పిల్లల్ని బాగా పెంచుతారు అని, మన మాటలు వింటారని, మేము చెప్పిన ప్రకారంగా నడుస్తారని. అలా మనం చెప్పిన ప్రకారంగా నడిస్తేనే పిల్లలు మమ్మల్ని సంతోషపరిచినట్టు, మమ్మల్ని ఆనందింపచేసినట్టు, కన్నందుకు ఒక పిల్లలు విలువ చూపించినట్టు ఉంటుంది. మనం కూడా పిల్లల ద్వారా మహిమపరచబడాలి. ఈ మహిమ అనేసరికి ఒక తండ్రికే కాదు, మహిమ అంటే ఏంటి? సంతోషింపచేయడం, ఆనందించాలి, ఆయన ఘనపరచాలి. మమ్మల్ని కూడా పిల్లలు ఘనపరచాలి. ఎలా ఘనపరచాలి? చెప్పిన మాట ప్రకారంగా పని చేయడం ఘనపరచడం అంటే, గొప్ప చేయడం అంటే, గౌరవించడం అంటే, అంతేనా కాదా? యవనస్తుల గురించి ఒక మాట బైబిల్ గ్రంథంలో మనకు యెషయా గ్రంథంలో యెషయా ద్వారా దేవుడు వ్రాయిస్తున్నటువంటి మాటలు మనం చూడగలం. యెషయా గ్రంథము 40వ అధ్యాయం ఒకసారి తీసి బైబిల్ ఉన్నవారు చదివి సహాయం చేసినట్లయితే అక్కడ ఉన్నటువంటి యువత గూర్చి వ్రాయబడినటువంటి విషయాన్ని ఆలోచింపజేసి కొన్ని మాటలు మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతున్నాను.
40 అధ్యాయం.
40వ అధ్యాయము 30వ వచనంలో వ్రాయబడినటువంటి విషయం.
బాలురు సొమ్మసిల్లుదురు,
బాలురు సొమ్మసిల్లుదురు,
అలయుదురు,
ఎదురు.
యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు.
ఇక్కడ వినండి, యవ్వనస్తులు యువత తప్పక ఖచ్చితంగా మిస్ అవ్వక ఎట్టి పరిస్థితుల్లోనైనా వారు మిస్ అయిపోతారు. వారు తొట్టిల్లుదురు, మిస్ అయిపోతారట. ఏ రకంగానైనా సరే, ఏ విధంగానైనా, ఏ తప్పులోనైనా ఖచ్చితంగా వారు అట్రాక్ట్ అయిపోతారు.
ఖచ్చితంగా అక్కడ పాలైపోతారు, వాళ్ళు పడిపోతారు యవనస్తులు. అంటే అంత స్పీడ్గా ఉన్నారా ఏ విషయంలోనైనా? హత్య చేయడానికి స్పీడ్, అవునా? ఏదైనా తమ అవసరం తీర్చకపోతే నిన్ను చంపేయడానికి రెడీగా ఉన్నారు, అంత కసిగా ఉన్నారు, అంత స్పీడ్గా ఉన్నారు పిల్లలు. ఏ నేరం చేసేయాలన్నా వారు సిద్ధంగా ఉన్నారు. అంటే అంత ఉడుకు రక్తం కలిగి ఉన్నారని మనకు అర్థమవుతుంది. ఖచ్చితంగా ఏదైనా చేసేస్తారు, వాళ్ళు అనుకున్నది ఖచ్చితంగా సాధించేస్తారు. అంతవరకు వారు నిద్రపోనట్టుగానే మనం చూడగల వాళ్ళ క్యారెక్టర్ని మనం. తప్పక యవ్వనస్తులు తప్పక తొట్రిల్లుదురు. తొట్రిల్లడం అంటే ఏటి అన్నప్పుడు మనకు తొట్రిల్లడం అంటే ఏటో కాదు, బైబిల్కి బైబిలే సమాధానం చెప్తుంది అని అంటారు. అనాలి కూడా, తెలుసుకోవాలి, బైబిల్ని అడగాలి. మనుషుల్ని అడిగితే మనకు ఏం సమాధానం చెప్తారు? బైబిల్ని అడిగితే బైబిల్ చక్కటి సమాధానం మనకు చెప్తుంది. ఒకసారి ఆ తొట్రిల్లడం అంటే ఏంటి, తొట్రిల్లుట అనగానే ఏంటి అన్నప్పుడు యాకోబు పత్రికలో ఆ స్పష్టత రాశాడు. యాకోబు పత్రిక 3వ అధ్యాయం తీయండి బైబిల్లో. యాకోబు పత్రిక 3వ అధ్యాయం 2వ మాటలో అక్కడ ఆ తొట్రిల్లడం అంటే ఏటో అక్కడ చెప్తున్నాడు.
అనేక విషయములలో మనమందరము తప్పిపోయుచున్నాము.
అనేక విషయములలో మనమందరము కూడా తప్పిపోవచ్చు. అనేకమైనటువంటి విషయాలు, ఒక్క విషయమా, రెండు విషయాల, మూడు విషయాల కాదు, అనేకమైనటువంటి విషయాలలో శరీర సంబంధమైన, లోక సంబంధమైనటువంటి ఆశయంలో, ఆశలలో, శరీరాశలో, నేత్రాశలో, జీవపు డంబములలో, మన కన్న తండ్రి వలన పుట్టిన వాటిలో కాని వాటిలో మనం అనేకమైనటువంటి విషయాల్లో మనం ఏమైపోతున్నాం, మనం తప్పిపోతున్నాము. అంటే తొట్రిల్లటం అంటే ఏంటి అర్థము చెప్పండి? తొట్రిల్లటం అంటే తప్పిపోవటం, జారిపోవడం, మిస్ అయిపోవడం. ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని మనం చెడును మనం చేసేయటం, ఖచ్చితంగా మనం జారిపోతుంటాం, తప్పిపోతుంటాం, మిస్ అయిపోతుంటాం. మనం మంచిగా మనం బ్రతకలేము, చెడుగా ఎక్కువ బ్రతుకుతుంటాం, కాలాన్ని గడుపుతుంటాం చెడు చేస్తూ. మనందరం కూడా బాలురు మొదలుకొని వృద్ధుల వరకు కూడా మనం ఎప్పుడు మనం మిస్ కానీ మనం అయిపోతుంటాం. ప్రతి విషయాలు మాటల్లో మిస్ అయిపోతుంటాం, చూపులో మిస్ అయిపోతుంటాం, క్రియల్లో మిస్ అయిపోతుంటాం. ఏదో మనసు చూసి మనసులో మనం మిస్ అయిపోతుంటాం. దురాలోచనలు మనకు పుడుతుంటుంది, మంచి ఆలోచనలు మనకు ఉండవు. ఇలా ప్రతి విషయంలో కూడా మనం ఏమైపోతుంటాం అంటే తప్పిపోతుంటాం, మిస్ అయిపోతుంటాం. కాబట్టి దేవుని పిల్లలారా, ఒకసారి ఎలా మిస్ అయిపోతుంటాం, ఎలా మిస్ అయిపోతుంటాం అంటే ఒకసారి ఒక ఉదాహరణ, జరిగిన సంఘటన, ఆది కాలంలో జరిగినటువంటి విషయాన్ని మనం చూద్దాం. ఒకసారి ఆది కాండం తీయండి, ఆ కాలంలోనే ఇశ్రాయేలీయుల జాతిలో జరిగినటువంటి ఒక పరిస్థితిని ఒకసారి మనం చూద్దాం. అక్కడ ఎలాంటి ఘోరమైనటువంటి పరిస్థితి జరుగుతుందో ఒకసారి సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నటువంటి నీతిమంతుడైన ఆ లోతు ఉన్నాడు అక్కడ. మరి ఆ పరిస్థితుల్లో ఆ కుటుంబంలో మరి ఆ ఊరి జనాంగం అంతా కూడా వెళ్ళిపోయి అందులో ఎవరెవరు ఉన్నారు ఒకసారి బైబిల్ గ్రంథంలో మనం చూద్దాం. 19వ అధ్యాయం చూద్దాం ఒకసారి. ఎలా తప్పిపోతుంటారు, ఎలా మిస్ అయిపోతుంటారు, ఎలాగ తొట్టిల్లటం అనేది ఎలా జరుగుతుంది, ఎలా చేస్తున్నారు అన్నది మనం ఒకసారి ఆలోచన చేద్దాం. 19:4-5 వచనాల్లో చూద్దాం ఒకసారి. ఆదికాండం 19.
వారు పండుకొనక
వారు పండుకొనక
ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుషులు బాలురును
ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుషులు, చూసారా, బాలురును ముందు చెప్తున్నాడు, యువతనే చెప్తున్నాడు, యవనస్తులనే చెప్తున్నాడు.
వృద్ధులను
ఆ తర్వాత వృద్ధులను, ఇంకా ప్రజలందరూ నలుదిక్కుల నుండి వచ్చి ఆ లోతు వారి ఇల్లును చుట్టివేసి లోతుని పిలుస్తున్నారు.
వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల నుండి వచ్చి ఆ ఇల్లు చుట్టవేసి లోతును పిలిచి ఈ రాత్రి నీ యొద్దకు వచ్చి నీ యొద్దకు వచ్చి వచ్చుటకు
నీతిమంతుడైనటువంటి లోతును పిలిచి రాత్రి నీ యొద్దకు వచ్చుటకు
యొద్దకు వచ్చిన మనుషులు
మనుషులు
నీ యొద్దకు వచ్చిన మనుషులను
ఎక్కడ?
ఎక్కడా?
ఎక్కడ ఉన్నారు లోతు అని ప్రశ్నిస్తున్నారట. ఎవరు ప్రశ్నించేవారు చెప్పండి? యవనస్తులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు.
వృద్ధులను,
వృద్ధులతో పాటు ఎవరున్నారు? యవనస్తులు ఉన్నారు. వీళ్ళంతా కూడా కలబడిపోయి ఆ ఇంటంతా చుట్టి లోతు నీ ఇంటికి వచ్చిన వారు ఎక్కడ ఉన్నారు అని ప్రశ్నిస్తున్నారు లోతు గారిని. చూసారా? ఎందుకని లోతు ఇంటికి గెస్ట్ వచ్చినటువంటి దేవదూతలను చేర్చేయడానికి, వారిని పాడు చేయడానికి, వారిని కూడటానికి. ఎవరెవరు? యవనస్తులు, వృద్ధులు.
వృద్ధులు.
చూసారా ఎంత తప్పిపోతున్నారు, ఎంత దిగజారిపోతున్నారు, ఎంత ఇలాంటి పాపానికి అట్రాక్ట్ అయిపోతున్నారో అయ్యేవారు ఎవరో వాక్యం మనకు చెప్తుంది. ఎంత ప్రమాదకరమైనది అది. వ్యభిచారులు, నరహంతకులు, మీరు ఎట్టి పరిస్థితుల్లో వారు నరకానికి పాలైపోతారని వాక్యం మనకు సెలవిస్తుంది. వాక్యం చదివితే కదా మనకు అర్థమయ్యేది. వాక్యం మనం చదవం, వాక్యాన్ని మనం నేర్చుకోము. దేవుని సన్నిధికి వచ్చే వాక్యాన్ని వినాలని ఆశ మనకు లేదు. మనకి ఏమీ రాదు, మనం నచ్చింది మనం చేసేస్తాం.
ఎంత ప్రమాదమో, ఎంత ప్రమాదంలో పిల్లలు దిగజారిపోతున్నారో ఆ కాలము నుంచి ఈ కాలం వరకు ఉన్నటువంటి మనుషులందరూ కూడా. కాస్త కోస్త అనకూడదు, ఆ కాలంలో కాస్త కోస్త పర్లేదేమో, కానీ ఈ కాలంలో వచ్చేసరికి యవనస్తులు కటింగ్స్ చూడండి, వారి డ్రెస్ చూడండి, అలా లేరేమో ఒకవేళ ఆ కాలంలో. అసలు అలా మారిపోతున్నారు మనుషులు, చాలా భయంకరంగా మారిపోతున్నారు. అనేక మందిని అలా తల్లిదండ్రులని అనక చంపేసే రకాలు ఈ రోజుల్లో. అసలు మాట వింటారా, లోబడతారా? తల్లిదండ్రులు వారు ఉండబట్టే మన ఈ వయసులోనికి మనం వచ్చాం. వారే లేకపోతే మనం లేము. లేనప్పుడు మనం అంత ఎదిగిస్తే, అంత మమ్మల్ని పెంచితే వారిని తిరుగుబాటు చేయడానికి ఇది ఎంత మాత్రం ఇది కరెక్ట్ కాదు. మనం ఖచ్చితంగా నరకానికి మనం ఖచ్చితంగా మనం పాలైపోతాం. కాబట్టి ఆ మాటలు నేను ఎక్కువ చెప్పటం లేదు, వివరణ ఇవ్వటం లేదు. కానీ ఒకసారి మనకు మీరు ఆలోచన చేయండి, నేను చెప్తాను. అది కీర్తన గ్రంథంలోనే 37:23లో ఒక మాట ఉంటుంది. యవనస్తులు, ఒక మనిషి దేని వలన తన నడతను సరి చేసుకోగలడు, శుద్ధి చేసుకోగలడు, బాగు చేసుకోగలడు?
వాక్యం.
వాక్యం చేతనే కదా, యెహోవా చేతనే కదా. నీ నడత అయినా నా నడత అయినా అది యెహోవా వశమట, ఆయనలో ఉంది అట. మనం ఎలా నడవాలి, ఎలా సన్మార్గాన్ని ప్రవర్తించాలంటే యెహోవా యొద్దనే ఉంది. మరి దుష్ప్రవర్తన కలిగి నువ్వు జీవించాలి అంటే ఎవరి దగ్గర ఉంది అది? గర్జించు సింహం యొద్ద, అపవాది, ఘట సర్పం, సాతాను అనే వాని యొద్ద ఉంది. అక్కడే ఉన్నాం మనం, ఇప్పటి వరకు అక్కడే ఉన్నాం, అక్కడే ఉన్నారు వాళ్ళు. అందుకే లోతు, నీ ఇంటికి గెస్ట్ వచ్చారు కదా, వారు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఈరోజు వారితో మేము ఉండాలని మేము వచ్చాము, మేము డిసైడ్ చేసుకుని వచ్చాము, నాలుగు దిక్కుల నుంచి మేము వచ్చాము, నీ ఇంటిని చుట్టుముట్టాము, ఈరోజు వాళ్ళతో మేము ఉంటాం, మేము కాపురం మేము చేస్తామని వచ్చారట. ఈ వచ్చిన వారు వయస్సు వచ్చిన వారు కాదు, వాళ్ళతో పాటు చిన్న పిల్లలు కూడా, ముసలి వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. ఎంత ప్రమాదం! పోనీ ముసలి వాళ్ళు వచ్చారనుకుంటే, అలాంటి ఆలోచన కలిగి వారు వచ్చారనుకుంటే దానికి ఒక అర్థం ఉంది. పిల్లలు కూడా, చిన్న పిల్లలు కూడా చూడండి ఎంత ప్రమాదంలోనికి వెళ్ళిపోతూ తప్పక తొట్టిల్లుదురు, ఖచ్చితంగా మిస్ అవ్వరు. ఎందుకంటే వాళ్ళతో పాటు ఫాలోవర్స్గా వీళ్ళు కూడా వెంబడిస్తున్నారని మనకు అర్థమైంది. కాబట్టి చూడండి, చక్కటి వాక్యాన్ని మనం నేర్చుకోవాలి. అంటే తండ్రి యొద్ద మాత్రమే నీ ప్రయత్నం అంటే నీ ప్రవర్తన, నా ప్రవర్తన ఆయన మాత్రమే ఉంది. మరి ఆయన చెప్తున్న మాటలు మనం కీర్తనలు 119 కీర్తనలో మనం చూడగలం. యవనస్తుడు, యువత దేని చేత తమ నడవడి తమ ప్రవర్తనను శుద్ధిపరచుకుందురు అన్నప్పుడు ఆయన మాట వలన. ఎందుకు ఆయన మాట వలన? ఆయనలోనే నీ ప్రవర్తన ఉంది. ఎలా బ్రతకాలో, ఎలా మసలాలో ఆయన చెప్తాడు. ఆయన చెప్పిన ప్రకారంగా మనం బ్రతకాలి కనుక సన్మార్గాన నువ్వు మంచి మార్గాన చక్కగా నువ్వు బ్రతకాలి అంటే ఎవరిని కీడు చేయకుండా, ఏ మోసం పాపం చేయకుండా నువ్వు బ్రతకాలి అంటే ఆయనే చెప్పాలి. ఆయన చెప్పినట్టు నువ్వు నడిస్తే నువ్వు బాగుపడతావు, నేను అందరూ కూడా బాగుపడతాం. కాబట్టి ఆ వాక్యాన్ని జాగ్రత్తగా, చెప్తున్న వాక్యాన్ని జాగ్రత్తగా నువ్వు విని తెలుసుకుంటాం బట్టి, గ్రహించటం బట్టి నీ ప్రవర్తనను శుద్ధి చేసుకోగలవు. అంతేనా? కాబట్టి నిజంగా దైవజనులు కావచ్చు, ఏమండి, దైవజనులే కావచ్చు, తల్లిదండ్రులే కావచ్చు, ఎవరైనా సరే దైవ వేషము వలన కలిగిన ప్రతి లేఖనం తప్పు చేసేవాడిని నీతి యందు శిక్ష చేయడానికి ప్రయోజనకరమైనటువంటి ఆ వాక్యాన్ని ప్రయోగించగలిగితే తల్లిదండ్రులుగా పిల్లల పట్ల చక్కగా ప్రభునందు వారు సన్మార్గాన్న వారు నడవలసిన వారుగా, దేవునికి మహిమకరంగా వారు ఉండవలసిన వారుగా మనం తీర్చిదిద్దగలం. రావాలి, వాక్యాన్ని వినాలి, దైవజనులు చెప్పే వాక్యాన్ని వినడానికి రావాలి, మిస్ అవ్వకూడదు. తల్లిదండ్రులు చెప్పాలి. అందుకే అన్నాడు, అంతేనా? ఏమన్నాడు అన్నమాట? తండ్రితో అంటున్నాడు. ద్వితీయోపదేశకాండం 6:6-7 వచనాల్లో, నేను నీకు ఆజ్ఞాపించే మాటలు నీ హృదయంలో దాచుకో, ఉంచుకో, భద్రపరచుకో. ఎందుకు? నీ పిల్లలకు చెప్పడానికి. ఎప్పుడు? పడుకున్నప్పుడు, లేచినప్పుడు, త్రోవ నడిచినప్పుడు నువ్వు చెప్పాలి. ఆ మాటలే, తన మాటలే, నీ మాటలు కావు. ఆ మాటలు మనం చెప్పాలి, వాక్యాన్ని చెప్పాలి. చెప్పటం లేదు మనం. ఇది పెద్ద తప్పు చేస్తున్నాం. ఆయన ఇచ్చిన గర్భఫలాన్ని ఆయనకే మళ్ళీ తిరిగి ఇచ్చేయాలి, అది ధర్మం అది. కానీ మనం చేయటం లేదు. ఈ విషయంలో సరి చేసుకొని మన పిల్లలను భద్రపరచాలి దేవుని వాక్యములో అని కోరుకుంటూ, చక్కగా ఈ మోసగించే ఈ మోసపూరితమైనటువంటి దుష్ట కార్యక్రమాలను కూడా మనం పసిగట్టి పిల్లలను కాపాడటానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. మీ అందరికీ కూడా.